జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఇప్పకాల నర్సయ్య ప్రెస్ మీట్ నిర్వహించి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ దిష్టిబొమ్మ దగ్ధంపై అనుచిత వ్యాఖ్యలపై ఆయన సమావేశంలో మాట్లాడుతూ మండిపడ్డారు. కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ market chairman Kishtaiah, M P P Punnam Lakshmi Ravi, Bandari Devender, Mekala Bhikshapathi, Kasetti Rajaiah, Bojjam Ravi, town అధ్యక్షులు రవీందర్ రెడ్డి, వీరబ్రహ్మం, గండి తిరుపతి, సురేందర్ రెడ్డి, శ్రీనివాస్, కనకం రమేష్, యూత్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీరు అర్జించుకోవడమే తప్ప జీర్ణించుకోలేక మేము పనులు చేస్తూ ఉంటే, మా ఎమ్మెల్యే గారు పనులు చేస్తూ ఉంటే జీర్ణించుకోలేక రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు, రస్తారోకోలు, దిష్టి బొమ్మలు తగలబెట్టడం అంటే సిగ్గుండాలే కొంచెమన్నా. వాడెవడు మాట్లాడతాడు, మండల నాయకుడు, వాడు మండల పేకాటగాడు ఒకడు, వాడు జిల్లాల పేకాట ఆడతాడు. ఇసుక దందా వాంది పది సంవత్సరాలల్లా నీ రాయపల్లె నువ్వు ఎంత ఇసుక దందా చేసినావు, నీ ఇసుక క్వారీ ఎక్కడిది, నువ్వెంత చేసినావో తెలియదా జనానికి? రైతు బంధు పేరు మీద, దళిత బంధు పేరు మీద డబ్బులు కాజేసుకున్నావు, కమిషన్ల దందా. కానీ నువ్వు నువ్వు మా నాలుకలు కోస్తావా? మా నాలుకలు కోసే చరిత్ర అనేది పేకాటగా దొరికి పోలీస్ స్టేషన్లో ముడిగిన ఒక గన్ మండల నాయకునివి నువ్వు. పేకాటగా నువ్వు మా నాలుకలు కోసే అంత శక్తారనేది పిచ్చోడా. అవగాహన లేకుండా మాట్లాడకు, అవగాహన కల్పించుకొని మాట్లాడు, రాజకీయ విధానం నేర్చుకో. నీ నాయకుడు ఏదో చెప్పంగానే నువ్వు రోడ్ల పొంటి పండి ఉరుడు కాదు. సబ్జెక్టు నేర్చుకో, సబ్జెక్టుకు రా. ఇంకా నువ్వు మీరు చేసిన ఇంకా ఘనకార్యాలు బాగున్నాయి. మీరు పది సంవత్సరాలలో విపత్తు వస్తే, చెరువులు కుంటలు తెగిపోతే, మూరంచ పల్లె ఊరు కొట్టకపోతే, మనుషులు పోయిన్లు, గొర్రెలు బర్రెలు పోయినాయి, నూట నలభై చెరువులు తెగినాయి సుమారుగా. మా ఎమ్మెల్యే గెలవగానే నూట నలభై చెరువులకు మరమ్మతులు చేసి రైతులను ఆదుకున్న చరిత్ర మా సత్తన్న గారిది.
స్థానిక బీఆర్ఎస్ నాయకులు వ్యవహరిస్తున్న తీరు సిగ్గుచేటు. ఎందుకంటే మీ నాయకుడు ఏ పార్టీలో గెలిచి ఏ పార్టీలోకి పోయిండో మీకే తెలియదు. మీరు మొన్నటిదాకా ఏ జెండా మోసిర్రో మీకే తెలియదు. మీరు ప్రస్తుత అధికార పార్టీని తిట్టడం సిగ్గుచేటు. మీ నాయకుని తొలి దశ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ రోజు ఏ బి బీఆర్ఎస్ని అయితే తిట్టిండో అదే పార్టీ జెండా ఎత్తుకోగానే ఆ పార్టీ జెండా మీకు ముఖ్యమైంది. ఈరోజు మీ నాయకునికి అది మీ నాయకునికి మొత్తం రోడ్డు మీద ఎక్కించిన పార్టీ ఈరోజు మీకు దొంగ పార్టీ అయింది. మీ ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. స్థానిక నాయకులు గల్లీకి ఎక్కువ, మండలానికి తక్కువ. వాళ్ళు స్థాయి గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళలాగా ఇక్కడ రేగొండ మండలంలో లే లేదా మొత్తం ఉమ్మడి భూపాలపల్లి నియోజకవర్గంలో ప్రస్తుతం పనిచేస్తున్న కాంగ్రెస్ నాయకులకు ఎవరికి ఇసుక దందా లేదు, భూదందాలు చేయరు, ఇక్కడ రౌడీలు లేరు, మర్డరిస్టులు లేరు. మీ నాయకుడు రౌడీలను ప్రోత్సహిస్తాడు, మర్డరిస్టులను ప్రోత్సహిస్తాడు. మీకు స్పే కొంచెం సిగ్గు చేటు ఉంటే ఈ దిష్టి బొమ్మలు తలగబెట్టుడు. మీరు ఏ ఘనకార్యం చేసారో మీకే తెలియదు. మీరు ఎందులో ఎలక్షన్ పేరు మీద ఎలక్షన్ కలెక్షన్ సెల సెలక్షన్ అని పెట్టుకుంటారు. ఎలక్షన్ వస్తుంది, మీ నాయకుడు సెలక్షన్ చేస్తాడు, మీరు కలెక్షన్ చేసుకుంటారు. అంతకు మించి మీ పార్టీ చరిత్ర, మీ నాయకుని చరిత్ర, మీ చరిత్ర ఏం లేదు. ఈ ఒకప్పుడు దళిత బంధు, దళిత సోదరులు పాపం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారు, మేము ఇస్తామని మీ కేసీఆర్ చెప్తే నమ్మి ఈడ దళిత సోదరులు ఉండి మీకు పది లక్షల రూపాయలు వస్తుందని అంటే రెండు లక్షల రూపాయలు, లక్ష రూపాయలు, మూడు లక్షలు వసూలు చేసిన నీచ చరిత్ర మీది. బీసీ కార్పొరేషన్ లోన్లు ఒక లక్ష రూపాయల లోన్ ఇచ్చి ఇరవై నుంచి ముప్పై వేలు వసూలు చేసిన చరిత్ర మీది. ఈ రోజున మీరు
ఎంపీటీసీ నుండి ఎంపీపీ స్థాయి వరకు ఉన్న ఏ ఎక్కడా కానీ ఎలాంటి ఆరోపణలు నా మీద ఉన్నా, నేను ఎక్కడైనా రూపాయలు తీసుకున్నా కూడా అది నిరూపిస్తే మాత్రం మేము రాజకీయ సన్యాసం తీసడానికి తీయడానికి కూడా మేము వెనకాడమని ఇస్తాం. ఖబర్దార్ బిడ్డలారా, మీ లెక్క పైసలు వసూలు చేస్తున్నాం కాదు, పైసలు తినటోళ్ళం కాదు, దళితులను మోసం చేస్తున్నాం కాదు, పోలీస్ స్టేషన్లో పైసలు వసూలు చేస్తున్నాం కాదు. కాబట్టి నా మీద కానీ, మా కాంగ్రెస్ పార్టీ మీద కానీ, మా గౌరవ ఎమ్మెల్యే గారి మీద కానీ ఇంకోసారి పిచ్చి పిచ్చిగా మాటలు మాట్లాడితే ఏదో నాలుకే కోస్తున్నాడుగా, నాలుకే కాదు బాబు, మీరు కూడా ఇంకా అదే కానీ మేము ఈ రకంగా హెచ్చరిస్తున్నాం.